పథకాల ప్రచారంపై సర్కారు ఫోకస్, ఇది ఇంకో అంశం దానికి రిలేటెడ్. ఎందుకు చెప్పినా అంటే ఆడ దన్నుకున్నారు, కొట్లాట పెట్టుకున్నారు, అసంతృప్తి సెగలున్నాయి, పూర్తి స్థాయిలో పార్టీల మధ్య అంతర్గత విభేదాలు ఉన్నాయి అనేది వాస్తవం. ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఇంకో నెల 2 నెలలు అయితే ఖచ్చితంగా కూడా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోయినా తెలంగాణలో ఉన్న చాలా మంది మేధావులు కోర్టుకు వెళ్ళి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి అంటారు. కానీ వీళ్ళు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోవడానికి బలమైన కారణం ఏంటి అంటే, సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే ప్రభుత్వం చాలా భయంకరంగా ఓడిపోతుంది. ప్రభుత్వం గ్రామీణ స్థాయిలలో ప్రజలలో ఉన్న వ్యతిరేకత కానీ ఇతరత్ర కానీ మీరు అవన్నీ కూడా ఆలోచిస్తే పూర్తి స్థాయిలో భయంకరంగా ఓడిపోయే ప్రయత్నం ఉన్నది. సో దానికోసం రోజు రోజుకు, రోజు రోజుకు దాన్ని తాత్సారం చేస్తూ, లేట్ చేస్తూ, కాలయాపన చేస్తూ, కాలయాపన చేస్తూ వస్తున్న పరిస్థితి కనబడతాను. సో వీళ్ళు పథకాల ప్రచారంపై సర్కార్ ఫోకస్ పెట్టింది. అసలు వీళ్ళు ఏం పథకాలు ఇచ్చిళ్ళు, ఎంత మేరకు వీళ్ళే అమలైనవి, వీళ్ళు ఏం ఫోకస్ పెడుతున్నారు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఏది స్కీమ్ ప్రజలకు వివరించేందుకు కసరత్తు, ప్రత్యేకమైన కార్యాచరణ. వరెవ్వా, ప్రజలు లబ్ధి పొందుతున్న ప్రభుత్వానికి పేరెస్తలేదని నివేదికలు. ఎమ్మెల్యేలకు సంబంధించి క్షేత్రస్థాయికి వెళ్తేనే వర్కౌట్, వారికి ఇప్పటికే సీఎం రేవంత్ ఆదేశాలు. అసలు ఏం మాట్లాడిన మా ముఖ్యమంత్రి అనేది ఒకసారి చూద్దాం. సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై మరింత దృష్టి పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో సగటు నెలకు ఒక్కటి చొప్పున ఏదో ఒక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వం ప్రారంభిస్తున్నా అవి అనుకున్నంత స్థాయిలో ప్రజల్లోకి వెళ్లడం లేదని ప్రభుత్వం గుర్తించింది. ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారం ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుందని సర్కార్ అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో వచ్చే డిసెంబర్ వరకు కూడా పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపైనే దృష్టి పెట్టాలని ప్రభుత్వ పెద్దలు నిర్ణయించారు. ప్రతి పథకానికి లక్షలలో లబ్ధిదారులు ఉన్న అనుకున్న స్థాయిలో కూడా ప్రచారం జరగకపోవడం, ఆర్థిక ప్రయోజనాన్ని వారికి గుర్తు చేయడంలో వెనకబడ్డామని ప్రభుత్వానికి పలు నివేదికలు అందాయి. అనేక సంక్షేమ పథకాలు అమలు ఏది ప్రభుత్వానికి భారమైన పార్టీ క్యాడర్ నాయకులు ఎమ్మెల్యేలు పెద్దగా ప్రచారం చేయలేదని రాష్ట్ర నాయకత్వం గుర్తించింది. క్షేత్రస్థాయి నుండి సమాచారం తెప్పించుకుని ఈ మేరకు విశ్లేషణ జరిపారు. ఇకపై పథకాల అమలు, వాటిని ప్రజలకు వివరించడంపై ఎక్కువ దృష్టి పెట్టాలని పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం నిర్ణయించిందట. ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో ఉండాలి. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను మైలేజ్ రావాలంటే ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ఉండి ప్రతి గ్రామంలో పర్యటించాలని సీఎం రేవంత్ రెడ్డి సిఎల్పి సమావేశంలో స్పష్టంగా పేర్కొన్నారు. ఆదేశించారు కూడా. ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రచారం చేయాలని, లబ్ధిదారులు ఎంతమందికి